గురువారం పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాని సరిహద్దు వాయువ్య బంగాళాఖాతం, ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడింది. దానికి అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో ఎగువన విస్తరించి ఉంది. ఇది వచ్చే రెండు రోజుల్లో ఉత్తరం దిశ వైపు నెమ్మదిగా కదులుతూ వెళ్తుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. రుతుపవన ద్రోణి ప్రస్తుతం సూరత్గఢ్, రోహ్తక్, ఒరై, మాండ్లా మీదుగా ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒరిస్సా తీరాల్లో ఉన్న అల్పపీడన కేంద్రం నుండి ప్రయాణిస్తూ ఆగ్నేయ దిశగా తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించి ఉంది. ఈ క్రమంలో రాబోవు మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పలుచోట్ల వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో గురు, శుక్ర, శనివారాల్లో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షం కురుస్తుందని, కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఉపరితల గాలులు వీస్తాయని వెల్లడించింది. ఇటు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమల్లోనూ ఈ మూడు రోజులు తేలికపాటి నుంచి ఓ మోస్తరు భారీ వర్షం కురుస్తుందని, పలు చోట్ల ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని తెలిపింది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని తెలిపింది.